హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి చింతచారు అండి. యూట్యూబ్లో ఇంతవరకు నేను ఎప్పుడూ చూసినట్టు నాకు ఈ చింతచారు కనిపించలేదు. మా సైడు ఎక్కువగా పెళ్ళిళ్ళలో కూడా పెడతారు. నాకు అసలు పెళ్ళి అవ్వకముందు ఈ చింతచారు అనేది తెలియదండి. పెళ్ళైన తర్వాత మా అత్తగారి దగ్గర నేర్చుకున్న రెసిపీ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. చూడండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇది. ఈ చింతపండుని శుభ్రంగా ఒక్కసారి వాష్ చేసుకొని ఇందులోకి వాటర్ పోసి మనం చింతపండుని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఒక 2 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకోవాలి. వీటిని 4 భాగాలుగా కట్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక పచ్చిమిరకాయ కూడా తీసుకొని వేసుకోవాలి. పచ్చిమిరకాయ లేదా ఎండుమిరకాయ ఏదో ఒకటి. ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వీటిని మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా కాకుండా ఈ విధంగా కచ్చా పచ్చా మిక్సీ పట్టుకోవాలి. కట్ చేసుకొని వేసుకుంటే ఉల్లిపాయలు అంత టేస్ట్ రావండి. ఇలా మిక్సీ పడితేనే ఉల్లిపాయలు ఉన్న సారం బయటకు వచ్చి టేస్ట్ అనేది బాగుంటుంది ఈ చారుకి. నెక్స్ట్ పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఈ చారులోకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి. తర్వాత ఇందులోకి 4 ఎండుమిరపకాయ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, 1 టేబుల్ స్పూను మినప్పప్పు, 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకొని మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమం ఉంది కదండి, అది మొత్తం ఇందులోకి వేసి చక్కగా ఉల్లిపాయని గరిటె తీసుకొని కదుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ఒక 50% వేగే వరకు మనం ఉల్లిపాయని వేయించాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు బాగా కలిసే విధంగా కలుపుకోండి. మధ్య మధ్యలో కదుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా కలిసే విధంగా ఉల్లిపాయకి పట్టే విధంగా ఒక్కసారి గరిటె తీసుకొని బాగా కదపండి. చక్కగా ఇవి మొత్తం చూడండి ఈ విధంగా వేగాలి. ఆయిల్ అనేది బయటికి రావాలి. అలా వేగిన తర్వాత ఇందులోకి నానపెట్టుకున్న చింతపండులో నుంచి రసం తీసి ఇందులోకి వేసుకోవాలి. మనం నానపెట్టుకున్న చింతపండుకి 1 లీటర్ వరకు వాటర్ అయితే పడుతుందండి మనకి.
తర్వాత వాటర్ పోసుకున్న తర్వాత చక్కగా మరిగించాలి. ఈ విధంగా తెరలు కాగేటప్పుడు మనం చింతపండు ఎంతైతే తీసుకున్నామో అంతకి డబలు బెల్లం అయితే తీసుకొని అందులోకి తరిగి వేసుకోవాలండి. బెల్లం బాగా కరిగే విధంగా కలుపుకొని రసం చూడండి ఈ విధంగా మరిగించాలి. ఒకసారి సాల్ట్ చాలకపోతే చూసి అడ్జస్ట్ చేసుకోండి మీకు రుచికి తగిన విధంగా. చక్కగా ఇది మొత్తం మరిగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ చింతచారు అయితే రెడీ అయిపోయింది. మీకు ఎవరికైనా ఆల్రెడీ ఈ చింతచారు తెలిసినట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చింతచారుని ఎక్కువగా ముద్దపప్పు కాంబినేషన్లో తింటారండి. ఒట్టిది కూడా ట్రై చేయొచ్చు, కానీ ముద్దపప్పు కాంబినేషన్తో టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అసలు ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఈ చింతచారు టేస్ట్ అయితే. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలపడం మర్చిపోకండి. Thank you for watching. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.